నమస్కారం. యుగాది అనగా ఉగాది శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరం ఉగాది నుంచి మీకందరికీ అంతా సదా మంచే జరగాలని ఆ మహాదేవుని మనసారా ప్రార్థిస్తూ శ్రీ విశ్వవాసునామ సంవత్సరం 2025 మార్చి 30వ తేదీ నుంచి తిరిగి 2026 సంవత్సరం ఉగాది వచ్చేంత వరకు ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానం ఎలా ఉన్నది, నక్షత్ర ఫలితములు, అలాగే మీరు చేయవలసిన పరిహారాలు అన్నీ ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన నక్షత్రం 1, 2 వారు మేషరాశి వారికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి ఆదాయం వ్యయాలను గనక చూసినట్లయితే ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 7. మొత్తం మీద ఈ మేషరాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే ఈ 2025 ఉగాది నుంచి మెరుగ్గా ఉంటుంది. గురువు, శని, రాహువు బలంగా ఉండడం చేత కొన్ని వర్గాల వారికి మంచి ఫలితములు సిద్ధించును. మీ శక్తి సామర్థ్యములు, మీ తెలివితేటల వల్ల కొన్ని కార్యక్రమాలు విజయవంతమగును. ఏ నాటి శని వలన మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల ఆర్థికంగా మీరు నష్టపోయే అవకాశం ఉన్నది. అనవసర ఖర్చులను తగ్గించి ధనాన్ని పొదుపు చేసుకొని చేయుట ఎంతైనా మంచిది. అనవసర ప్రయాణాలు, వాగ్వాదాలు కారణంగా కొన్ని చిక్కులను ఎదుర్కొంటారు కనుక మీరు జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించిన మంచిది. ఈ ఏలినాటి శని దోషం వల్ల కొంత ఇబ్బందులు కలిగినను గురుబలం వలన, మీ మేధస్సు వలన అన్నింటా ధైర్యంగా ముందుకు పోగలరు. విజయమైన తథ్యము. నక్షత్రాల వారికి చూసిన అశ్విని నక్షత్రము వారికి ఏడాది గృహమున కళ్యాణ శుభశోభ, ఆకస్మిక ధనలాభము కలదు. ఇక రెండవ నక్షత్రము భరణి వారికి ఏడాది ఉద్యోగ ఉన్నతి, అధికారుల అనుగ్రహం, ఆనందకర సంఘటనలు జరగవచ్చును. కృతికా నక్షత్రం మొదటి పాదం వారికి ఏడాది కార్యసిద్ధి, గృహయోగము కలదు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. చక్కటి పరిహారం కొరకు మీరు మంగళవారం, శనివారం నియమాలు పాటించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయుట లేక వినుట వల్ల శని ప్రభావం తగ్గుముఖం పట్టును. షష్ఠి రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, స్వామి దర్శనం, స్వామికి అభిషేకం చేపిస్తే సకల శుభయోగములు సిద్ధించును. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివుని గుడిలో రుద్రాభిషేకం చేపించినా మీకు విశేషంగా కలిసి వచ్చును. అలాగే శైవ క్షేత్రం అనగా శివుని క్షేత్రాల్లో రాత్రి నిద్ర చేసిన చాలా మంచిది. వృషభ రాశి వారు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి ఆదాయ వ్యయాలను కనుక చూసినట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మొత్తం మీద ఈ వృషభ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే ఈ ఏడాది ఉగాది నుంచి గ్రహబలం అనుకూలించుట చే అన్ని విధములుగా యోగదాయకముగా ఉండును. అందరిలోనూ మీ ఆధిక్యత ప్రత్యేకంగా కనిపించును. మీ మాటకు ఎదురు లేకుండా పోవుట జీవన సౌఖ్యము, జీవన స్థిరత్వం లభించును. మంచి అభివృద్ధి, సుఖ సంతోషాలు మిమ్మల్ని చూడగానే ఇతరులకు మీరు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తారు. గతంలో ఎన్నడూ లేని విధంగా లాభకర పరిస్థితులు అయితే ఉంటుంది. అయితే మీరు గత అనుభవాల దృష్ట్యా మీరు ఎవరిని నమ్మరాదు, ఎవరికి ధనమును అప్పుగా ఇవ్వరాదు. నక్షత్రాల వారీగా చూసిన కృతికా నక్షత్రం 2, 3, 4 పాదముల వారికి ఏడాది ఉద్యోగ యోగం, స్వగృహ యోగం కలదు. రోహిణి నక్షత్రం వారికి ఆకస్మిక అదృష్టం, వాహనం లాభము కలదు. శుభకార్యాలు చక్కగా కలిసి వస్తాయి. మృగశిర నక్షత్రం 1, 2 పాదముల వారికి ఏడాది ధనయోగం, వివాహయోగం సిద్ధించును. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 6. చక్కటి పరిహారం కొరకు మీరు గణపతి ఆరాధన, అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలు చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఓం గణపతి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజుకు మీరు 108 సార్లు జపించండి. మంగళవారం, శనివారం నియమాలను పాటించిన చాలా మంచిది. శుక్రవారం నాడు అమ్మవారి ఆలయం సందర్శనం, అమ్మవారికి కుంకుమ అర్చన, అభిషేకం చేపిస్తే మీకు సకల శుభయోగాలు సిద్ధించును. ఏదైనా ఒక మాస శివరాత్రి రోజున శివుని గుడిలో రుద్రాభిషేకం చేపించుకున్న చాలా మంచిది. నవరత్నాలు పొదిగిన ఉంగరం ధరించిన మిక్కిలి శ్రేష్టము. మిథున రాశి 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన ఉంటారో వాళ్ళు మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారు ఆదాయ వ్యయాలను గనక చూసిన ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. మొత్తం మీద ఈ మిథున రాశి స్త్రీలకు పురుషులకు ఈ 2025 సంవత్సరం ఉగాది నుంచి సుఖ సంతోషాదులు, మానసిక సంతృప్తి, ఆనందము, సంఘంలో మర్యాద, మంచి స్థితి, స్థిరత్వము పొందుట ఇత్యాది శుభములు అన్నీ మీరు పొందుతారు. శని, రాహు, కేతు గ్రహాల బలియ ప్రభావంచే మీకు అన్ని విధములుగా యోగదాయకంగా ఉంటుంది. మీ మాటకు ఎదురుండదు. మీ తెలివితేటలకు గ్రహబలం తోడుగా ఉండడం ఉన్న చేత స్థితియు బాగుంటుంది కలదు. గత ఏడాది కంటే ఈ ఏడాది మీకు అద్భుతంగా ఉంటుందనటంలో ఎలాంటి సందేహం లేదు. నక్షత్ర వారిగా చూసినట్లయితే అయితే మృగశిర నక్షత్రం వారికి ఈ ఏడాది శుభ ఫలితములు, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సిద్ధించును. ఇక ఆరుద్ర నక్షత్రం వారికి ఈ ఏడాది విదేశీ ప్రయాణాలు, ధనలాభము సిద్ధించును. ఇక పునర్వాసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారికి ఈ ఏడాది ఉద్యోగ ఉన్నతియు నూతన గృహయోగము లభించును. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 5. చక్కటి పరిహారముల కొరకు గురుధ్యాన శ్లోకాలను నిత్యం పఠిస్తూ గురువారం నాడు 1 కేజీ పావు శనగలు దానం చేస్తే శనిపోతుంది, ప్రభావం నుంచి ఉపశమనం కలుగును. మంగళవారం, శనివారం నియమాలు పాటించి ఒక మాస శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని రుద్రాభిషేకం చేపించి మీకు విశేష శుభ ఫలితములు సిద్ధించును. శైవ క్షేత్రాలు అనగా శివుని క్షేత్రాల్లో ఒక రోజైనా రాత్రి జాగరణ చేయండి. మరి ముఖ్యంగా మిథున రాశి స్త్రీ పురుషులకు షష్ఠి రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి స్వామికి పాలాభిషేకం చేపించిన మీకు అన్ని విధాల శుభయోగంలో ఐశ్వర్యాభివృద్ధి అనేది సిద్ధించును. కర్కాటక రాశి పునర్వాసు శుభయోగములు నక్షత్రంలో 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. అయితే ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారి ఆదాయ వ్యయాలను గనక మనం చూసినట్లయితే ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. మొత్తం మీద ఈ కర్కాటక రాశికి ఈ ఉగాది నుంచి 2025వ సంవత్సరంలో స్త్రీ పురుషులకు జూలై నుంచి అయితే యోగదాయకమైన పరిస్థితులు ఆ కాలం అనేది కలిసి వచ్చేలా ఉండును. అన్ని రంగంలో వారికి లాభములు కలిసి వచ్చును. సంవత్సరం వరకు మీకు తిరుగు లేకుండా ఉంటుంది. పెద్ద గ్రహంలో అనుకూల సంచారం మీకు బాగా చక్కగా లాభించును. మీ మాటకు ఎదురనేది ఉండదు. రాబో కాలంలో మీకు అన్ని విధాల అద్భుతమైన ఫలితాలు, శుభ ఫలితములు లభించుటంలో సందేహం వలదు. అయితే వ్యయస్థానంలో గురువు వల్ల ఉదర సంబంధ వ్యాధులు రావడానికి అవకాశం ఉన్నది కనుక మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించుట ఎంతైనా అవసరం. నక్షత్రాల వారీగా చూసిన పునర్వాసు నక్షత్రం 4వ పాదం వారికి ఈ ఏడాది గతంలో ఉన్న ప్రతిబంధకములు తొలగి ఆర్థిక విజయములు చేకూరును. ఇక పుష్యమి నక్షత్రం వారికి ఏడాది ఉద్యోగ ఉన్నతి, వ్యాపార అభివృద్ధి, గృహ లాభము కలదు. ఇక ఆశ్లేష నక్షత్రం వారికి ఏడాది విదేశీయానము, ఆకస్మిక ధనలాభం సిద్ధించును. ఈ కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య 2. చక్కటి పరిహారముల కొరకు మీరు మంగళవారం, శనివారం నియమాలను ఖచ్చితంగా పాటించాలి. గురువారం నాడు శనగలు కేజీంపావు దానం చేయుట, నిత్యం విష్ణు దుర్గా ఆరాధన చేయుట వలన మీకు మేలు ఫలితములు సిద్ధించును. ఏదైనా ఒక మంగళవారం రోజున శివుని గుడిలో రుద్రాభిషేకం చేసి నేర్పించుకున్న చాలా మంచిది. మరి కర్కాటక రాశి స్త్రీ పురుషులు ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పఠించినా లేక విన్నా మీకు దివ్య అనుభూతి కలిగి ఐశ్వర్య అభివృద్ధి అనేది తప్పక సిద్ధించును. ఇక సింహరాశి మకా నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారి ఆదాయం వ్యయాలను కనుక మనం చూసుకున్నట్లయితే 11 వ్యయం, ఆదాయం కూడా 11, రాజపూజ్యం 3, అవమానం 6. మొత్తం మీద ఈ సింహరాశి వారికి 2025 ఈ ఉగాది సంవత్సరానికి నుంచి చాలా శాతం అనుకూలంగా ఉండబోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థికంగా చెప్పుకోదగ్గ అభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబ వాతావరణం కొంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే శని అష్టమ స్థాన సంచార ప్రభావం వ్యవహార ప్రతిబంధాలు కొన్ని కలగవచ్చును. రుణాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు విషయాలు కోసమైతే అధిక ధనం వెచ్చించాల్సి వస్తుంది. ఉద్యోగస్తులు పనిచేసే చోట కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. సమయం మనం పాటిస్తూ స్వయం నియంత్రణకు పాటిస్తే చాలా మంచిది. మీరు అధిగమిస్తారు. ఏకాదశ స్థానమందు లాభస్థానమందు గురువు సంచారం వల్ల చాలా వరకు మీకు విశేషంగా మేలు ఫలితములు అనేవి సిద్ధించు. అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో ధనలాభములు అందుతాయి. సప్తమ రాహు జన్మకేతు వల్ల జాగ్రత్తలు కొంత అవసరము. నక్షత్రాల వారీగా మనం చూసినట్లయితే మకా నక్షత్రం వారికి ఏడాది ఉద్యోగంలో ఉన్నతి, అలాగే వ్యాపార అభివృద్ధి లాభములు కలవు. పుబ్బ నక్షత్రం వారికి ఏడాది వాహన లాభము, గృహ లాభము కలుగును. ఇక నిర్మాణం చక్కన కలిసి వచ్చును. ఉత్తర నక్షత్రం మొదటి పాదం వారికి ఆలస్య వివాహం కూడా ఉంది. సంతాన ప్రాప్తి ఉపయోగంలో కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 1. చక్కగా ఈ పరిహారం కొరకు మీరు మంగళవారం, శనివారం నియమాలను పాటించాలి. ప్రతిరోజు ఉదయం విధిగా సూర్య నమస్కారాలు చేస్తూ సూర్యునికి నీరును ఆర్ఘ్యంగా సమర్పించాలి. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, హనుమాన్ చాలీస పారాయణం చేసినా మంచిది. శుక్రవారం నాడు అమ్మవారి ఆలయాన్ని దర్శించడం, అమ్మవారికి కుంకుమ అర్చన అభిషేకం చేపిస్తే మీకు సకల శుభయోగాలు ఖచ్చితంగా సిద్ధించును. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివుని గుడిలో మహాన్యాస రుద్రాభిషేకం చేపించినా మీకు సకల శుభయోగములు సిద్ధించును. శనికేతు గ్రహములు జపదానాదులు హోమాలు జరిపించినా మీకు శుభం చేకూరును. కన్యారాశి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, ఈ 2 పాదములు ఎవరైతే జన్మించారో వారు ఈ కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఆదాయ వ్యయాలను గనక మనం చూసుకున్నట్లయితే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. మొత్తం మీద కన్యారాశి స్త్రీలు పురుషులకు ఈ ఏడాది ఉగాది నుంచి ఎలా ఉంది అంటే విశేషమైన ఫలితాలు ఉండబోతుందనే చెప్పాలి. ఆర్థికంగా మంచి అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఆస్తి సంబంధిత వ్యవహారాలు, వారసత్వ సంపద మీకు అనుకూలంగా ముగుస్తాయి. అలాగే ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ధనలాభం ఉంటాయి. మీ వృత్తి ఉద్యోగంలో చక్కటి ప్రతిభను చూపిస్తారు. అందరినీ మన్నలను మీరు అందుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో ఒక కొలిక్కి వస్తాయి. అప్పుడప్పుడు మీకు కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే పనులైతే విజయవంతంగా మీరు సకాలంలో పూర్తి చేస్తారు. గతంలో ఉన్న బాధలు కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు, గృహ జీవిత ఆనంద పొందగలరు అనటంలో సందేహం వలదు. నక్షత్రాల వారిగా చూసిన ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదముల వారికి ఈ ఏడాది ఉద్యోగ ఉన్నతి చూసిన తీర్థయాత్ర ఫలప్రాప్తి, సుఖ సంతోషాలు సిద్ధించును. ఇక హస్త నక్షత్రం వారికి ఈ ఏడాది చాలా బాగుంది. ఆకస్మిక అదృష్టం, గృహయోగం కలదు. చిత్త నక్షత్రం 1, 2 పాదంలో వారికి ఈ ఏడాది గృహమున వివాహాది శుభకార్యాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు సిద్ధించును. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 5. చక్కటి పరిహారం కొరకు మీరు మంగళవార నియమాలను పాటించడం, గణపతి దుర్గా ఆరాధనలు చేయుట వలన మీకున్న ఆటంకాలు తొలగిపోవును. ఏదైనా ఒక మాస శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి మహాన్యాస రుద్రాభిషేకం చేపిస్తే మీకున్న సకల దోషాలు శుభయోగములు సిద్ధించును. శనికేతు గ్రహాలకు జపదానములు, హోమాలు జరిపించడం శుభాలు కలుగును. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం వలన మీకు మంచి ఫలితములు, అంతా మంచి జరుగుతుంది. తులారాశి చిత్త నక్షత్రం 3, 4 పాదంలో, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదములు జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారి ఆదాయ వ్యయాలను మనం చూసుకున్నట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. మొత్తం మీద 2025 సంవత్సరం ఉగాది నుంచి ఈ తులారాశి స్త్రీ పురుషులందరికీ ఏడాది శని బలం, గురుబలం వల్ల అద్భుతమైన జీవితాన్ని మీరు అనుభవిస్తారు. భూగృహం వంటి స్థిరాస్తులు లభించడం, మీ గృహమున వివాహాది శుభకార్యంలో చక్కగా కలిసివచ్చును. దైవ బలం వల్ల గత కొద్ది కాలంగా మీరు పడుచున్న బాధలు అంతరించును. ఈ ఏడాది జూన్ మాసం నుంచి మీకు అద్భుతమైన యోగకాలం అనున్నట్లు ఉండును. మీ జీవిత ఆశయం మీరు చక్కగా నెరవేర్చుకుంటారు. నక్షత్రాల వారిగా చూసిన చిత్తా నక్షత్రం 3, 4 పాదముల వారికి ఈ ఏడాది సర్వత్రా అనుకూలం, శుభకార్య లాభం కలదు. స్వాతి నక్షత్రం వారికి ఈ ఏడాది కుటుంబ వృద్ధి, మీ సంతానం అన్ని విధాలా అభివృద్ధి చెంది మంచి గుర్తింపునకు మీకు తెస్తారు. విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదంల వారికి ఈ ఏడాది సృజనాత్మకతను మంచి కీర్తిని గడిపిస్తారు. నూతన గృహయోగం కలదు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. అయితే పంచమంలో కీర్తిని గడిస్తారు. రాహు వల్ల కొంతమేర ఇబ్బంది కలిగించును. కనుక చక్కటి పరిహారముల కొరకు మీరు ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధనలు చేయుట సమస్యలను అధిగమించి మరిన్ని మంచి శుభ ఫలితాలను చూస్తారు. మంగళవారం, శనివారం నియమాలను పాటించాలి. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివాలయానికి వెళ్ళి శివుని గుడిలో రుద్రాభిషేకం చేయించినా మీకు విశేష ఫలితములు సిద్ధించును. శ్రీశైల మల్లికార్జున స్వామి క్షేత్రం దర్శనం చాలా మంచిది. ఆటంకములు తొలగి ఐశ్వర్యం అభివృద్ధి అని సిద్ధించును. ఇక వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో, జ్యేష్ఠ నక్షత్రం 1 ఈ రాశులకు చెందినది. అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి ఆదాయ వ్యయాలను కనుక మనం చూసినట్లయితే ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. మొత్తం మీద ఈ ఏడాది ఉగాది నుంచి వృశ్చిక రాశి వారికి ఈ రాశి స్త్రీ పురుషులకు అన్ని విధాలుగా యోగదాయకమే. ఎస్ భూషణ ప్రాప్తియ గృహమున వివాహాది శుభకార్యములు తప్పక జరుగుతాయి. అష్టమ గురువు అంతగా అపకారం చేయడు. మంచి ఫలితాలను, ఆయురార్ధయమును, అదృష్టాన్ని ఇస్తాడు. పెద్ద మొత్తంలో మీకు ధనలాభాలు సిద్ధించును. శని రాహువులు బలీయంగా ఉండడం వలన మీకు అధికంగా ఆర్థికంగా లభించును. ఎంతటి పనులైనా చాలా సులువుగా పూర్తి చేయగలరు. గత 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతంగా ఉంటుందనిలో ఎలాంటి సందేహం లేదు. నక్షత్రాల వారీగా మనం చూసినట్లయితే విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి ఈ ఏడాది కార్యసిద్ధి, ఉద్యోగ లాభం కలదు. ఇక అనురాధ నక్షత్రం వారికి ఈ ఏడాది అప్రయత్న ధనలాభం, గృహమున కళ్యాణ శుభశోభ కలదు. జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ ఏడాది ఉద్యోగ ఉన్నతియు, వ్యాపార అభివృద్ధియు, వాహనం లాభము సిద్ధించును. ఈ రాశి వారిలో అదృష్ట సంఖ్య 9. చక్కటి పరిహారముల కొరకు మీరు గణపతి సుబ్రహ్మణ్య ఆరాధన మీ అడ్డంకులను తొలగించి ప్రతిబంధకాల నుంచి కాపాడి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రగతి పదంలో ఉంచుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకం, అర్చనాదులు చేయడం వలన మీ సమస్యల నుండి బయట పడుటకు అవకాశం కలది. శనివార నియమాలను పాటించి శనికి జపము, దానము, హోమము చేయాలి. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివునికి గుడిలో మృత్యుంజయ హోమం జరిపించుకున్న చాలా మంచిది. శైవ క్షేత్రాల్లో అనగా శివుని గుడిలో మంచిగా పూజ చేపియాలి. క్షేత్రాలు దర్శించి అక్కడే రాత్రి నిద్ర చేసిన మంచిది. వృత్తుల నోము నోచుకోవడానికి ఐశ్వర్య అభివృద్ధి, విశేష శుభ ఫలితంలో మీకు సిద్ధించును. ధనస్సు రాశి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో, పూర్వాషాఢ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు ఈ ధనస్సు రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారి ఆదాయ వ్యయాలను గనక మనం చూసినట్లయితే ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం కూడా 5. ఈ రాశిలో పుట్టిన వారు మొత్తం మీద ధనస్సు రాశి స్త్రీ పురుషులకు ఈ ఏడాది ఉగాది నుంచి ఆకస్మిక ధనదాయం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంటాయి. సోదరుల చక్కగా సహకరిస్తారు. ఆస్తి వ్యవహారాలు సంవత్సరం అంతమున కొలిక్కి రాగలవు. గురువు రాహుకేతులు గ్రహాల కాంబినేషన్ మీకు చాలా బలంగా ఉండుటచే రాజయోగాన్ని అనుభవిస్తారు. మీరు పట్టిందల్లా బంగారం అనుకున్నట్లు పరిస్థితులు ఉండును. మీ మేధస్సుకు తోడు గ్రహబలం దైవబలం తోడుగుట వలన మంచి యోగదాయకమైన కాలంగా ఉండును. అయితే అర్ధాష్టమ శని అనేది శనిదోషం ఉన్నందువల్ల మీరు క్రమశిక్షణలో నడుచుకున్న, క్రమశిక్షణతో జీవించిన చాలా మంచి శుభ ఫలితములు. ఉత్తమ నక్షత్రాల వారిగా చూసినట్లయితే మూల నక్షత్రం వారికి ఏడాది కార్యసిద్ధి సిద్ధించును. విదేశీ ప్రయాణాలు ధనలాభము సిద్ధించును. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఏడాది ఉద్యోగం నందు ఉన్నతి అప్రయత్న ధనలాభము గృహము నా కళ్యాణ శుభశోభ కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారికి ఏడాది ఉద్యోగ వ్యాపార అభివృద్ధియు గృహయోగము అలాగే వాహన లాభము కలదు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3. చక్కటి పరిహారముల కొరకు మీరు గురువారం నియమాలు పాటించాలి. శివ అష్టోత్తర శతనామావళి, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల మీకు మేలు ఫలితములు సిద్ధించును. శనికి జపం, దానము, హోమము చేయాలి. ఏదైనా ఒక శివాలయానికి మాస శివరాత్రి నాడు మృత్యుంజయ హోమం చేయించుకోండి, చాలా మంచి జరుగుతుంది. శివుని క్షేత్రాలు అనగా శివుని క్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయండి. తద్వారా మీరు మేలు ఫలితములను పొందుతారు. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3 పాదాలు, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 2, 3 2 పాదములు జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఆదాయ వ్యయాలను కనుక మనం చూసినట్లయితే ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం ఇక 5. మొత్తం మీద చూసినట్లయితే మకర రాశి స్త్రీ పురుషులకు ఈ ఏడాది 2025 సంవత్సరంలో బాగానే ఉంది. నుంచి అద్భుతమైన యోగ కాలం అని చెప్పవచ్చు. ఎందుకంటే గత 7.5 సంవత్సరాలుగా మీకున్నటువంటి శనియోగం అంతా కూడా పోయి మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. అంటే మీరు పట్టిందల్లా బంగారం అనున్నట్లు మీ పరిస్థితులు ఉంటుంది. చాలా సుఖ సంతోషాల జీవితంలో మీరు ఉండగలుగుతారు. స్థిరత్వం అనేది మీకు ఏర్పడును. మీ మనోధైర్యంకు గ్రహబలం తోడుండడం వల్ల మంచి అద్భుతమైన రాజయోగ కాలంగా అనటంలో ఎలాంటి సందేహం లేదు. నక్షత్రాల వారీగా చూసినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంల వారికి ఏడాది రుణ విమోచనం కలిగి అలాగే ఆర్థిక అభివృద్ధి అనేది సిద్ధించును. శ్రవణ నక్షత్రం వారికి ఏడాది నూతన గృహయోగం కలుగును.
వాహన లాభం కూడా కలదు. ధనిష్ట నక్షత్రం 1, 2 పాదంల వారికి ఈ ఏడాది మంచి శుభ ఫలితంలో చూడుదురు. విజయాలు అలాగే విదేశీ ప్రయాణాలు చక్కగా అనుకూలిస్తాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 8. అయితే షష్టంలో గురువు రుణరోగ శత్రుస్థానం కనుక మీరు ఇతరులతో వాగ్వాదం చేసుట్లో చాలా జాగ్రత్తలను పాటించాలి. అలాంటివి లేకుండా చూసుకున్నా మంచిది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఎంతైనా అవసరం. పరిహారముల కొరకు మీరు మంగళవారం, గురువారం నియమాలను పాటించాలి. గురువారం రోజున శివునికి గుడిలో రుద్రాభిషేకం చేయించుకున్న చాలా మంచిది. ముఖ్యంగా మకర రాశి స్త్రీ పురుషులు శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంను మీరు పఠించినా లేక శ్రద్ధతో విన్నా మీకు దివ్య అనుభూతి కలుగును. ఐశ్వర్య అభివృద్ధి అనేది మీకు సిద్ధించును. ఇక కుంభరాశి వారు రాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చాలా పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు ఈ కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి వారి ఆదాయ వ్యయాలను కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి ఈ ఉగాది 2025 సంవత్సరంలో స్త్రీ పురుషులకు ఈ ఏడాది నుంచి జన్మ రాహు ఏలనాటి శని ప్రభావం అనేది చివరి దశలో ఉన్నప్పటికీ గురుగ్రహం ప్రభావం వలన చాలా యోగదాయకంగా ఉండబోతుంది. ఈ సంవత్సరంలో మీకు మొదటి అర్ధభాగం కన్నా రెండవ అర్ధభాగం చాలా మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. అనగా అక్టోబర్ నుంచి మీరు మరింత మెరుగైన ఫలితాలను సాధిస్తారు. ఇంకా పుణ్యక్షేత్రాలు సందర్శించుట, దాన ధర్మాలు చేయుట, అప్రయత్న ధన లాభములు సిద్ధించును. కుంభరాశి వారికి ఏడాది అద్భుతంగా ఉంటుందనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మనం నక్షత్రాల వారీగా చూసినట్లయితే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో వారికి ఏడాది విద్య, ఉద్యోగ విషయాల్లో ముందంజలో ఉండగలుగుతారు. విదేశీ ప్రయాణంలో చక్కగా లాభించును. ఇక శతభిష నక్షత్రం వారికి ఏడాది చేసే పనిలో ఏకాగ్రత కుదిరి మంచి వ్యక్తిత్వం, స్వగృహ యోగం సిద్ధించును. అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంల వారికి ఏడాది ఉద్యోగ ఉన్నతియు వ్యాపార లాభంలో ధనలాభం సిద్ధించును. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 8. అయితే ఈ జన్మరాహు ఏలినాటి శని ప్రభావం నుంచి మీరు బయటపడుటకు చక్కటి పరిహారముల కొరకు ఖచ్చితంగా పాటించవలసినవి: ప్రతిరోజు మీరు కాలభైరవాష్టకం లేక హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకున్న ఆటంకములు తొలగి విజయములను చేకూరును. అలాగే ప్రతి సోమవారం నాడు మీరు శివాలయానికి సందర్శన చేయటం వల్ల మానసిక ఉపశమనం లభించును. దుర్గామాతను ఆరాధించుట, మంగళవార నియమాలను పాటించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. శని దోషం అనగా ఈ ఏలినాటి శని చివరి దశలో మీరు ఉన్నందువల్ల శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేపించుకున్న శని బాధల నుండి మీకు పూర్తిగా విముక్తి లభించును. రాహువునకు జపం హోమం చేపించిన అనుకూల ఫలితములు సిద్ధించును. ఏదైనా ఒక మాస శివరాత్రి నాడు శివుని గుడిలో రుద్రాభిషేకం చేపించుకున్న మీకు విశేష ఫలితములు సిద్ధించును. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు ఈ మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ మీనరాశి వారికి 2025 సంవత్సరంలో ఆదాయ వ్యయాల గురించి తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకి ఏడాది ఉగాది తర్వాత నుంచి తలచిన పనులు వెంటనే నెరవేరుతాయి. విదేశీ ప్రయాణాలు చక్కగా అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. గృహం అనే కల ఫలించగలదు. మంచి శుభవార్తలను వింటారు. వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం అందున జన్మశని ఉన్నన మీరు క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చలితలను ఆచరించడంచే సత్ఫలితాలను పొందగలుగుతారు. ఆధ్యాత్మిక ఎదుగుదల, దైవబలం వలన ఎంతటి కష్టతరమైన పనైనా సాధించగలిగే సత్తా కలిగి కార్యసాధకులు అవుతారు. అలాగే కొందరిలో సోమరితనం, పనులు వాయిదా వేయడం, నిర్లిప్త కలగడానికి అవకాశం లేకపోలేదు. ఆశావాహ దృక్పథంతో మీదైన లక్ష్యాన్ని ఏర్పరచుకున్న ఈ ఏడాది మీరు అన్నింట విజయాలను సాధించగలుగుతారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. నక్షత్రాల వారికి మనం చూసుకున్నట్లయితే పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం వారికి ఈ ఏడాది స్థిరమైన ఆలోచనలతో ఉద్యోగ విషయాల్లో ముందంజ వేస్తారు. ఇక ఉత్తరాభద్ర నక్షత్రంలో వారికి ఏడాది నుంచి మంచి వ్యక్తిత్వంతో సత్కర్మల ఆచరణ, గృహయోగం కలదు. రేవతి నక్షత్రం వారికి ఈ ఏడాది వ్యాపారం బాగా లాభములు, వాహన లాభములు, ధన లాభములు కలదు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3. అయితే వ్యయ స్థానంన రాహు జన్మశని ప్రభావం కనుక మీరు చక్కటి పరిహారముల కొరకు శనివార నియమాలను పాటిస్తూ శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన, సుందరకాండ పారాయణం చేయుట వలన మీకున్నటువంటి దోషాలు నివృత్తి కలుగును. రాహుకేతు గ్రహాలకు జపదానాలు, హోమం జరిపించిన ఉత్తమం. ఇక మీకు ఏలినాటి శని నివృత్తి కలుగును. శని దశ అందున జన్మ శని దశ జరుగుచున్నందున శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకం చేపించుకున్న శని ప్రభావం చాలా వరకు తగ్గుముఖం పట్టును. ఒక మాస శివరాత్రి రోజు శివుని గుడిలో మహాన్యాస రుద్రాభిషేకం చేపించిన మీకు సకల శుభయోగములు సిద్ధించును. శైవ క్షేత్రాలు అనగా శివుని క్షేత్రాలు దర్శించి అక్కడే రాత్రి నిద్ర చేయండి, చాలా మంచి జరుగును. ఈ రాశి స్త్రీ అయితే లక్షవత్తుల నోము నోచుకోండి. ఐశ్వర్యాభివృద్ధి, విశేష శుభ ఫలితములు సిద్ధించును. శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం మీ అందరికీ సుఖ సంతోషాలతో శుభ ఫలితాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరాలని ఆశిస్తూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఇంతవరకు చూసిన అందరికీ కూడా ధన్యవాదములు.